అందరికీ నమస్కారం. Welcome to Jucy Junnu vlogs. Mutton curry చేశానండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేసానో చూసేద్దామా. ముందుగా అయితే స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని గరం మసాలా దినుసులన్నీ వేసి కాస్త ఫ్రై అవనిచ్చి ఆ తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కూడా కాస్త మగ్గిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మటన్ వేసుకోవాలండి. మటన్ అయితే మేము ముందే ఒక గంట పాటు నానబెట్టాము. కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం పొడి కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి వేసి మంచిగా మిక్స్ చేసి ఒక గంట పాటు నానబెట్టామండి. అదే మటన్ని ఇప్పుడు వేస్తున్నాం. ఇప్పుడు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మటన్ అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టి నూనెలో ఉడికించుకోవాలండి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో టమాటాలు కట్ చేసి వేసి దాంట్లో కొన్ని జీడిపప్పు పలుకులు వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న మటన్ గిన్నె మూత తీసి దాంట్లో కారం పొడి వేసుకోవాలండి. ముందైతే కొంచెమే వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం స్పైసీగా ఉండేటట్టు ఎక్కువ కారం పొడి వేస్తున్నాము. కారం పొడి వేసి మంచిగా కలిపేసి ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలండి. ధనియా పౌడర్ వేసి అది కూడా కాస్త కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసుకొని ముందుగా మిక్సీ పట్టిన టమాటా గుజ్జునంతా వేసుకొని కలిపేయాలి. కలిపేసి కాస్త మగ్గనివ్వాలి. ఆ తర్వాత కర్రీకి తగ్గట్టు వాటర్ పోసి, అంటే మటన్ ఉడికే విధంగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని మంచిగా మూత పెట్టి ఉడికించుకోవాలి. మటన్ అయితే బాగా ఉడికించుకోవాలండి. ఆ తర్వాత మరి కొంచెం గరం మసాలా వేసి పుదీనా కొత్తిమీర వేసి మరి కాసేపు ఉడకనిచ్చి దింపేయడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.